గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అండ నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఈ రోజున విజయవాడలోని పదిహేడో డివిజన్ నందు ప్రభుత్వం బృహత్తర కార్యక్రమంగా తీసుకుని ఈరోజు శానిటేషన్ అంతా కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా భయభ్రాంతుల మధ్య అన్ని పూర్తి చేసుకుని ఈ రోజు ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళి స్వేచ్ఛగా జీవించేటట్టుగా ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నందుకు ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. స్థానిక ఎమ్మెల్యే గారు నిరంతరం కూడా ప్రజల కోసం, ప్రజల జీవితాల బాగు కోసం నిరంతరం పరితపిస్తూ వాళ్ళ వాలంటీర్లందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేత నిరంతరం కూడా పనిచేయించినందుకు స్థానిక ఎమ్మెల్యేని ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి నన్ను కావలి నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న నన్ను ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా నియమించడం, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కలిసి ఈ రోజున ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉండేటట్టు ప్రజల్లో మనోధైర్యాన్ని నింపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి అందించడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా ధైర్యంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు నివసించడానికి అవకాశం కలిగింది. ముఖ్యంగా దీంట్లో ప్రేరణలో భాగంగా కావలి పట్టణ తెలుగు జనసేన అధ్యక్షుడైనటువంటి బొబ్బాసాయి నాయకత్వంలో జనసేన కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఆయన సొంత నిధులతో దాదాపు మూడు వందల యాభై మంచి వాల్యుబుల్ కలిగిన మంచి కాస్ట్లీ ఉన్నటువంటి దుప్పట్లను తెచ్చి ఈ రోజున ఈ ప్రాంతానికి తారక రామానగర వాసులందరూ కూడా పంచడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పట్టణ అధ్యక్షుడు బొబ్బాసాయిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీ స్ఫూర్తి ఇవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో బాగా ఉండాలని మిమ్మల్ని ఇన్స్పైర్ గా తీసుకుని ఇంకా చాలా మంది దాతలు ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా.
ఉన్నప్పుడు కాదు, లేనప్పుడు సహాయం చేయడం చాలా గొప్ప. ఆకలితో ఉన్న ఉన్నోడికి అన్నం పెట్టడం కాదు, ఆకలితో అలమటించేవాడికి అన్నం పెట్టడం గొప్ప. ఒక మంచి దాతృత్వ హృదయంలో బొబ్బా సాయి చేసిన నిర్వహించినటువంటి కార్యక్రమానికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నాను. Thank you.